శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న మంచి కథ పరివర్తన, రచన కావిలిపాటి విజయలక్ష్మి గారు. సంధ్యారుణ కిరణాల తాకిడికి ప్రకృతి రాగరంజితమవుతోంది. హడావిడిగా పెరట్లో ఉన్న కొళాయి దగ్గరకెళ్ళి పశ్చిమ దిక్కు వైపు చూసింది అనంతమ్మ. పడమటి కొండల్లో కృంగిపోతున్నాడు సూర్యుడు. హరహర మహాదేవ అంటూ కొళాయి క్రింద బుట్ట పెట్టి స్నానం చేస్తూ, అమ్మాయ్ ప్రమిదలు తడిపావే, ఆముదం కర్రలు తెచ్చారా, నా మతి మండ, మైనపవతి కావాలేవ్ అరిచినట్టు కేకేసింది అనంతమ్మ కోడలికి వినిపించేలా. అబ్బబ్బబ్బా ఏమిటమ్మా, అన్నీ ఉన్నాయి, స్నానం చేద్దు విసుక్కున్నాడు అనంతమ్మ కొడుకు రంగారావు. నాకొక్కదానికేనేమిట్రా అబ్బాయి పండగ అలా విసుక్కుంటావు, ఈ పట్నవాసపు కాపురాలకి పండగలేమిట్లే ఉదాసీనంగా అంది అనంతమ్మ. తెలిసే ఎందుకమ్మా మరి అన్నీ కావాలంటావు నవ్వుతూ అన్నాడు రంగారావు. ఏమిటో, ఏం కాలమో, ఏం పిల్లలో, మొన్న వాడు అంతే, పండగ పూట ఆ పిల్లని ఆడపిల్లని అల్లుణ్ణి తీసుకురాము, దసరాకి తీసుకొచ్చాం, మళ్ళీ దీపావళికా, నీ చాదస్తం నువ్వు అని కసిరేశాడు. దీపావళి వస్తుంది, అమ్మణ్ణి తీసుకురారా అంటేను నాకెందుకు బాబు అలా అంటూనే కలగజేసుకుంటావు, ఉన్నదాంతోనే సరిపెట్టుకోవాలమ్మా అన్నాడు రంగారావు. ఆ రోజుకి అతని జీతమైపోయి అప్పులకి తిరిగే టైం వచ్చేసింది. ఓ 10 రూపాయలు ఎక్కడన్నా అప్పు పుడుతుందేమో, పెద్దది ఆమెనెందుకు నొప్పించాలి, ఏవో సరుకులు తెద్దామని. తొలి రోజు తెలిసిన వారిని నలుగురు ఐదుగురిని అడిగాడు, లాభం లేకపోయింది. రేపెలా వెళ్తుందా అని నిజంగా బెంగ పెట్టుకున్నాడు. సరి ఉదయం నుంచి ప్రారంభమైంది గొడవ. తెల్లవారుజాము 4 గంటలకే లేచిన అనంతమ్మ స్నానం జపం ముగించేసరికి భళ్ళున తెల్లారింది. అమ్మాయి వంటకేమిటో నా దగ్గర పడేయ్, తెల్లారిపోయింది, రామ్మా తొందరగా అంటూ కోడల్ని పిలిచింది. పండగ కనుక పప్పు కూర చారు చెయ్యమని ఆ సరుకులిచ్చింది ఆమె కోడలు వరలక్ష్మి. అయ్యో పిండి వంటే తెల్లబోయి చూసింది అనంతమ్మ. నిన్న చేశారుగా పాయసం, ఎవ్వరికీ ఆరోగ్యమంతగా బాగుండలేదు నసిగింది వరలక్ష్మి. నిన్న భర్తకి ఎక్కడా అప్పు పుట్టలేదని తెలుసు ఆమెకు. పండగని ఇవాళ ఇంట్లో ఉన్న పప్పు నూనె వాడేస్తే నెలాఖరు దాకా ఎలా వెళ్ళబుచ్చాలి, అందుకని ఇవాళ పిండి వంట మానేద్దామనుకుంది. అదేమిటే నేనున్నాననా, లేకపోతే పండగంటి పూట వాగాయిత్వం ఓడుకుంటూ పిండి వంట మానుకుంటారే అంది అనంతమ్మ నిష్ఠూరంగా. ఆ మాటకు నొచ్చుకున్న వరలక్ష్మి కాస్త శనగపప్పు తెచ్చి అత్తగారి ముందుంచి, ఇదిగో అయితే ఏం చేస్తారో చెయ్యండి అంది. ఈ పప్పు ఏం సరిపోతుందే, నలుగురం తలా ముక్క తినొద్దు, దివ్య కొట్టి తీవ తినరు, సరిపెట్టేయండి అత్తయ్యా, అదే పప్పుంది ఇంట్లో ఆమె మాటలు కడ్డొస్తూ అనేసి వెళ్ళిపోయింది వరలక్ష్మి. సరిపెట్టయ్యాక నాకా కావాలి చచ్చేముండని నిన్నటికి నిన్న అలానే అంది. 4 డేగిసాలు నీళ్లు కాచి నలుగురు తలంటి పోసుకోర్రా అంటే 4 డేగిసాల నీళ్లు కాగాలంటే 8 కుంపట్ల బొగ్గులు కాలాలి. పొయ్యి పెడితే ఇంటావిడ ఒప్పుకోదు, స్టవ్ నీళ్లంటే అంట నీళ్ళని మీరే అంటారు. బొగ్గుల బస్తా 16 రూపాయలు, కుంకుళ్ళు కేజీ 3.5 ఇలా సోది చెప్పింది. ఏదెలా ఉన్నా పండగ మానుకుంటామా, ఏం దరిద్రపు కాలం వచ్చిందమ్మా.
పండగ పూట తలంటు పోసుకోరు అన్నానో లేదో రామిగాడంటాడు, నీకా బాధ లేదుగా, మేమెలాగో సబ్బుతో తల కడిగేసుకుంటాం, ఊరుకో బామ్మా అని. నా కాలం నాడు ఈ దరిద్రం లేదు బాబు. తెల్లారగట్ల లేచి పొయ్యి అంటిస్తే తెల్లవారేసరికి అందరం నలుగు పెట్టుకుని నీళ్లు పోసుకునేవారం. మాతో సరా పనివాళ్ళు, చాకలి, మంగలి అందరికీ పిండి, నూనె, కుంకుడుకాయలు ఇవ్వాల్సిందే. కుంచెడు పప్పు పోసి బూర్లు వండేదాన్ని. దీపాలు వేళ్లదాకా పెట్టుబడి వాళ్ళు వస్తూనే ఉండేవారు. అలా పంచేదాన్ని పళ్ళాలతో. హవ్వా, ఈ గుజ్జనగూళ్ల వంటలు నాకు చేతకావమ్మా. దీపావళి వచ్చిందంటే ఇలాగనా డబ్బా చమురు దీపాలకు కాలాల్సిందే. ఆమె ధోరణి సాగిపోయింది. మౌనంగా ఉండిపోయారు భార్యాభర్తలు. ఎలాగో సాయంత్రమైంది. అధమం 100 ప్రమిదలన్నా తెప్పించన్నాను. నాలుగంటే నాలుగు తెప్పించింది. అదేమిటి అవేనా అంటే వర్తనానికి చాలెద్దురు అంది. వర్తనానికట వర్తనానికి. బట్ట విడిచి మళ్ళీ చుట్టబెట్టుకుంటూ అంది అనంతమ్మ. అంతేనమ్మా, మానలేక వర్తనానికి జరుపుకుంటున్నాం పండుగలు. కాలం మారింది, కరువులొచ్చాయి, ఏం చేస్తాం అన్నాడు రంగారావు. నీ ఒక్కడికే మారినట్టుంది కాలం, అన్నయ్య ఇంట్లో ఇంత కనికష్టం లేదురా అందామె. అన్నయ్య సంగతి వేరు, నా సంగతి వేరు, అన్నయ్యలా నేనేమీ చెయ్యలేను అన్నాడు రంగారావు నవ్వుకుంటూ. అనంతమ్మకిద్దరు కొడుకులు. పెద్దవాడు ప్రకాశం స్కూల్లో ఇన్స్పెక్టర్, రెండోవాడు రంగారావు కలెక్టర్ ఆఫీస్లో గుమాస్తా. ప్రకాశం ధనార్జన తెలిసినవాడు. అతని దగ్గరే తరచూ ఉంటూ ఉంటుంది అనంతమ్మ. ఆ కోడలు బాగా విసుక్కుంటే ఇక్కడికొచ్చి నెల రోజులుంటుంది. ప్రకాశం కూతురు పెళ్లి చేశాడంటే జీతంలో మిగిల్చి అప్పు తెచ్చి పెళ్లి చేయలేదు. ఆ సంబంధం బాగుంది, వాళ్ళింత కట్నం అడుగుతున్నారు అనేసరికి వారు అడిగినంత కట్నానికి కూతురికి ఆ సంబంధం రైటు చేశాడు ధైర్యంతో. మేస్టార్ల తలలు తన చేతిలో ఉన్న మేస్టార్లెందరికో లెక్కగట్టాడు. నువ్వింత నువ్వింత తీసుకురండి, నా కూతురు పెళ్లి చేస్తాను, పందిట్లో చదివింపులు లేవు అన్నాడు. అందర్నీ తలొకసారి పిలిపించి ఏముంది, వసూలైపోయింది. కట్నం, పెళ్లి ఖర్చులు పోను కొంత నిలవేశాడు. పండగలకి అల్లుడు తగులుతూ ఉంటాడని. అంతేకాదు, కూతురు పెళ్ళంటే ఎప్పుడో ఒకసారి చేసేది, కానీ ప్రతి వారం ఒక్కో మేస్టారు అతనికి సంతకూరలు కొనివ్వడం రివాజు. బకాసురుల్లా వాటాలు వేసేసి అలా తినేస్తున్నా అందరూ అతన్ని ఎరుగున్నవారు ప్రకాశం మంచివాడంటారు. పొంగిపోతుంది అనంతమ్మ. కొడుక్కి పలానా విధంగా ఈ రాబడి వస్తుందని తెలియదు అనంతమ్మకి. మా పెద్దాడిది పెద్ద జీతం, వాడికేం లోపం లేదమ్మా, పాలు పెరుగు తింటారు అంటుంది. రంగారావు స్వతహాగా అమాయకుడు అంటే చాలా పర్యాయ పదాలు వాడతారు మన వాళ్ళు. చాతకానివాడు, వెర్రివెదవ, ఆచార్య అప్పయ్య అని మంచివాడికిచ్చే ఇవే బిరుదులనుకోండి. రంగారావుకి లంచం తీసుకోవడం తెలియదు. లంచం తీసుకోవడం అంటే సామాన్యమైన విషయమా? దానికి ఎన్ని తెలివితేటలు కావాలి? నొప్పించక తానొవ్వక తీసుకునే లంచమైతే ఇంద్రుడు చంద్రుడు కూడా బయటికి లాగుతారు. ఊరికే తినేశాడని అసూయపడి ఏడవడం తప్ప. రంగారావు భయస్థుడు కూడా.
ఇవాళ అన్నీ వెల్తిగానే అనిపిస్తున్నాయి అనంతమ్మకి. ఇంట్లోకి బిందె నీళ్లు భుజాన్ని ఎత్తుకుని వెళ్తూ, మా కాలంలో ఎరగనమమ్మా, మా నాన్నైతే ప్రతి పండక్కి కొత్త బట్టలు కుట్టించేవాడు. కొత్త బట్ట పిండి వంట లేందే పండగేమిటి అనేవాడు. ఈ దీపావళి వచ్చిందంటే షావుకార్ల పేర్లన్నీ రాసి, అనంతం వాళ్ళు ఏమిటి తెచ్చారో పేర్లు కనుక్కొని ఇందులో ఉన్న ఆ పేరుకెదురుగా రాయ్ అని నాకిచ్చి వెళ్ళిపోయేవాడు. నేను ముక్క చదివానని మా నాన్నకెంత గొప్పో. సాయంకాలం అయ్యేసరికి మతాబాలు, అగ్గిపెట్టెలు, ఎన్నో రకాల సామాను బండెడ్ పోగయ్యేవి. నెల రోజులు కార్తీకం వెళ్లేదాకా కాల్చేవారం. ఆ మాటలకి నవ్వొచ్చిన వరలక్ష్మి, మీ నాన్న ఏం ఉద్యోగం చేసేవారత్తయ్యా అని అడిగింది. కరణీకమమ్మ, కరణమంటే ఆ రోజుల్లో కలెక్టర్లా చలామణి అయ్యేవాడు. సర్దుకు తినడాలు, వర్తనానికి పండగలు చేసుకోవడాలు జన్మెత్తి ఎరగనే తల్లి అంది కోడలి వైపు ఉగ్రంగా చూస్తూ. తండ్రి కరణం ఊరు తినేవాడు. భర్త రెవెన్యూ ఇన్స్పెక్టర్ గ్రామోద్యోగుల్ని తినేవాడు. వారి హయాంలో ఆమె చేతికి అడ్డులేదు. ప్రకాశం స్కూళ్ళ ఇన్స్పెక్టర్. పిల్లల వాడైనా ఇబ్బందులు లేకుండా ఇల్లు సునాయాసంగా ఇచ్చేస్తున్నాడు. సామంతుల దగ్గర కప్పాలు వసూలు చేసి మీసం దులిపి రాజ్యమేలే మహారాజుల, మాస్టర్ల దగ్గర నెలకింత అని మామూళ్లు వసూలు చేసి రాజులానే బ్రతికేస్తున్నాడు. కొడుకు తినేది లంచమంటే ఒప్పుకోదు అనంతమ్మ. లంచమని తెలిస్తే మందలిస్తుంది కూడా. ఓనాటి ఉదయాన్నే ప్రకాశం కొడుకు తల్లితో చెబుతున్నాడు, అమ్మా, అవధాని మాస్టారు నాన్నకి 60 రూపాయలు ఇచ్చాడని ఎవరన్నా మాస్టార్లు గుమ్మంలోకి రాగానే కనిపెట్టి రమ్మని పిల్లల్ని పంపిస్తుంది ప్రకాశం భార్య అలివేలు. ఫలానా ఆయన నాన్నకెంత ఇచ్చారు అని వాళ్ళ ద్వారా తెలుసుకుని భర్త లోపలికి రాగానే లెక్క పెట్టి వసూలు చేస్తుంది. భార్యనేమీ అనలేని ప్రకాశం పిల్లల్ని బాధేస్తాడు. వాళ్ళ చేతిలో ఓ రూపాయి పారేసి ఓదారుస్తుంది అలివేలు. అవధాని గారు 60 రూపాయలు ఇచ్చారు అన్నమాట అనంతమ్మ చెవిన పడింది. మహాపాతకమేదో కొడుక్కి అంటినట్టు విలవిలలాడిపోయింది ఆమె మనసు. అడిగేసింది కొడుకుని వీధిలోకి వెళ్ళబోతుంటే, అబ్బాయ్, అవధాని గారి దగ్గర 60 రూపాయలు లంచం తీసుకున్నావట? వద్దు సుమా, అగ్నిహోత్రం లాంటి బ్రాహ్మడు, విప్రధనము కన్నా విషము మేలు అన్నారు పెద్దలు అని మందలిస్తూ, ఎటువంటి విషమన్నా అమృతంలా స్వీకరించే శక్తి ఆ చెయ్యికుందని ఆమెకేం తెలుసు? మేస్టార్ ఎవరన్నా చెయ్యరాని నేరం చేసి ప్రకాశం చెయ్యి తడిపాడంటే క్షమించేస్తాడు. ఆ నేరం మరీ బయటికి రాదు. లంచమని ఎవరన్నారమ్మా, అతను నా దగ్గర అప్పు తీసుకున్న సొమ్ము ఇచ్చేశాడు అని అందంగా అబద్ధమాడాడు ప్రకాశం. తండ్రి ఆర్జన లంచమని ఆమెకు తెలియదు. కరణం ఉద్యోగమే అలా చేసుకోవడం కాబోలు అనుకునేది. రైతులు గింజలు, షావుకార్లు మామూళ్లు ఇస్తుంటే భర్త ధాన్యం, ఇతర ధాన్యాలు బస్తాల్లో తెచ్చి ఇంట్లో పోయడం, కోటు జేబులో నోట్ల కట్టలు కూరి తేవడం ఇవన్నీ అతని ఉద్యోగంలోని భాగమే అని ఆమె నమ్మింది. ఈనాడు కొడుకు దోచి పోసేస్తుంటే అతనిది పెద్ద ఉద్యోగమని ఆమె ఉద్దేశం.
పొత్తిపంచ కట్టి తల మీద ముసుగు వేసుకుని చెవి ఇరుకులోంచి మారుపమిట వేసుకుని నుదుట జబ్బల మీద విభూది రేఖలు దిద్దుకొని, అమ్మాయి దీపాలకన్నీ అమర్చుకోవాలి, నాకన్నీ పడేయమ్మా అంది అనంతమ్మ కోడలి వైపు చూస్తూ. ఏమిటి పడయ్యాలో ఈవిడ ఊరికే తినేస్తోంది దిక్కుమాలిన ఆచారాలు అని మనసులను తిట్టుకుని దేవుడి దగ్గర దీపారాధన చేసి ఆ అరటిపళ్ళు నివేదన చెయ్యండి అంది వరలక్ష్మి. ఆ రెండు అరటిపళ్ళు నివేదన? చలిమిడి వడపప్పు చెయ్యొద్దు, చెరుకు ముక్కలో టెంకాయ కొట్టొద్దు, వట్టి అరటిపళ్ళ నివేదన అంది అనంతమ్మ. ఆమె మనస్సుకేదో కష్టంగా ఉంది. దేవుడికేదో అపచారం జరిగిపోతున్నట్టు అనిపిస్తోంది. చలిమిడికి పిండి అందించలేదు. పెసరపప్పు నిండుకుంది. కొబ్బరికాయ ఒక్కటే రూపాయి చెప్పారట బజార్లో, అందుకని తేలేదు గొణిగినట్టు చెప్పింది వరలక్ష్మి. చిరాకెత్తింది అనంతమ్మకి. ఏమి కాలమొచ్చిందే, కొబ్బరికాయ రూపాయ, పోనీ కాసిని బియ్యం ఆడించకపోయావా అంది కసిగా. ఆమెకు తెలియదు ఇంట్లో బియ్యం నిండుకున్నాయని. కొడుక్కి ఫీజు కట్టి ఇంటర్మీడియట్లో జాయిన్ చేశాడు. కోమటి కొట్టు పద్దు చెల్లించలేదు రంగారావు. అందువల్ల మంచి బియ్యం లేవు, ఇవాళ రేపు అంటూ తిప్పుతున్నాడు షావుకారు. కేజీ రూపాయిన్నర బియ్యం ఖరీదు. కొనలేక కటకటలాడిపోతున్నాడు రంగారావు. తీరా నాటి ఉదయం భార్య కొంచెం బియ్యం ఎక్కువ తెండి అని చెబితే ఆమెను తిట్టాడు రంగారావు. అమ్మంటే పెద్దది, తనకు తెలియదు, నీకు తెలియవా పరిస్థితులు? పిల్లలు నయం, దీపావళి సామాన్లు కొనడానికి డబ్బు లేదంటే కిమ్మనకుండా ఊరుకున్నారు. ఎక్కడి నుంచి తెస్తాను? పండగలకేం వస్తాయి, అందులోనూ మన ఆంధ్రులకు అడుగడుగునా పండగలే. తెచ్చిన బియ్యం పిండిగట్రా ఆడించేయకు అంటూ భర్త అత్తగారు ఇద్దరి మధ్య నలిగిపోతోంది వరలక్ష్మి. లంచాలు మింగే ఆఫీసర్ భార్యన్నా కావాలి, కూలీ నాలి చేసి బ్రతికే కులంలోనన్నా పుట్టాలి. భగవాన్, ఈ మధ్యతరగతి కుటుంబంలో పుట్టకూడదు, పడకూడదు అనుకుని కళ్ళనీళ్లు నింపుకుంది వరలక్ష్మి. ఉత్త అరటిపళ్ళు నివేదన చేయబోతున్న అనంతమ్మకెందుకో కోపం వచ్చింది. ఈ దరిద్రగొట్టు వెదవకాలం వచ్చి పడింది నాయనా, ఇవాళ నీకింతే ప్రాప్తి అంటూ దేవుడికి కసిగా దండం పెట్టింది. గుగ్గిలం మైనపు వత్తి ఉన్నాయా? అవి తేలేదా? ఉక్రోషంగా ప్రశ్నించింది అనంతమ్మ. మేమైతే ఎలాగోలా పండగ అయిందనిపించేస్తాం, అమ్మతో గొడవ అంటూ పట్టుపంచ కట్టుకుని గుగ్గిలం పొట్లం మైనపు వత్తి పట్టుకొచ్చాడు ఆమె దగ్గరికి రంగారావు. హరహరా, అసలు అదేమిట్రా మర్చిపోయావా? అలా మూతి ముడుచుకుని లేచావు, అపచారం కదూ అంది అనంతమ్మ మౌనంగా గుగ్గిలం వేసి వెళ్ళిపోతున్న కొడుకు వైపు ఉదాసీనంగా చూస్తూ. మర్చిపోవడమేమిటి, మధ్యతరగతి కుటుంబీకుల పాలిట పిశాచాలలా పండగలొస్తుంటేను, అందులోనూ ఇది డబ్బు తగలేసే పండగ అనిపించింది రంగారావుకి. ఆ తగలేయడంలో ఏదో సంతోషం, సాంప్రదాయాల్ని నిలబెట్టామనే తృప్తి. ఆముదం కల్పాలేవే వరలక్ష్మి అడిగింది అనంతమ్మ. దొరకలేదత్తయ్యా వరలక్ష్మి జవాబు. సరే ప్రమిద ఇలా తగలై. మౌనంగా ప్రమిదలు తెచ్చింది వరలక్ష్మి. 4 ప్రమిదల్లో చమురు పోసి ఒత్తులు వెలిగించి తమకున్న గది వంటింటి గడపల్లో ఉంచింది అనంతమ్మ.
రంగారావుకి పెళ్లి కాని 20 ఏళ్ల కూతురు, ఇంటర్మీడియట్ చదివే 16 ఏళ్ల కొడుకు ఉన్నారు. వాళ్లనుద్దేశించి ఏమర్రాలా నిల్చుండిపోయారు, గుగ్గిలం వేశారు కదా, మతాబాలు కాల్చండి అంది అనంతమ్మ నవ్వుతూ. మేమేం చిన్నపిల్లలమేమిటి బామ్మ అని నవ్వారు వాళ్ళు. అయ్యో చిన్న పెద్ద ఏమిటి బాబు కాల్చడానికి అంది. కానీ అప్పటికామెకి అవగాహనైంది. పెద్ద కొడుకు ఎప్పుడు డబ్బుకి ఇబ్బంది పడడు. కానీ రంగారావు ఆర్థిక ఇబ్బంది లేని రోజుండదు. ఆమె మనసు ద్రవించింది. చప్పున కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాపం వేధించుకుని తిన్నాను కదూ ఇవాళ, పాపిష్టిముండని అని తనను తాను తిట్టుకొని, నేనిస్తాను డబ్బు, బజారుకెళ్ళి ఏమన్నా తెచ్చుకొని కాల్చుకొండర్రా అంటూ కళ్ళజోడు పెట్టెలో దాచిన 10 రూపాయలిస్తూ, మీ పెదనాన్న నే వచ్చేటప్పుడు ఇచ్చాడు అంది అనంతమ్మ. లాక్కున్నట్టు ఆమె చేతిలో కాగితం తీసుకుని టెక్స్ట్ బుక్ ఒకటి కొనుక్కుంటా బామ్మా అన్నాడు రామం. అయ్యో ఏం పాపిష్టి కాలం వచ్చిందిరా బాబు, ఇద్దరు పిల్లల తల్లినయ్యాక కూడా అగ్గిపెట్టెలకి తమ్ముళ్లతో తగువులాడేదాన్ని. మీ సరదాలు ఎలా చంపేసుకున్నారు, చచ్చాయిరా పాడుకాలం కాకపోతే అంటూ డాబా మీదకెళ్ళింది అనంతమ్మ. ఎవరన్నా వెలిగించే దీపాలు, మందుగుండు సామాను చూడాలనే కుతూహలంతో ఆమె వెనక మనవలిద్దరూ ఎక్కారు. ఎక్కడెక్కడో ధన్ ధన్మని తాటాకు కాయలు, బాంబులు పేలిన శబ్దం వినిపిస్తోంది. 4 డాబాల మీద నూనె దీపాలు తోరణాల్లా మెరుస్తున్నాయి. అటువైపు చూపిస్తూ సుందరి అదెవరిల్లు అని ప్రశ్నించింది మనవరాల్ని. ప్లీడర్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ గారు, డాక్టరు, ఏసీఓ గారు వారి ఇళ్ళవి అంది చెప్పింది సుందరి. బాగా ఉన్నవాళ్ళ అని అడిగింది అనంతమ్మ. ఆహా, బాగా ఉన్నవాళ్ళని తినేవాళ్ళు అంది సుందరి. ఎందుకే ఉడుకుమోతు కబుర్లు, నిన్ను సంపాదించి తినొద్దన్నారా? మనకి చేత కాదు ఇలా ఉన్నాం, వాళ్ళు చేతనైన వాళ్ళు దర్జాగా బ్రతుకుతున్నారు అన్నాడు రామం. ఏమిటోనర్రా, ఓ సంవత్సరం ఉన్న కలివిడి మరో సంవత్సరం ఉండడం లేదు. నా చిన్నప్పుడు ఈ పండగ వచ్చిందంటే మా పల్లెలో ఎంత ఇదిగా చేసుకునేవారం. ప్రతి పండక్కి ఆడపిల్ల అల్లుడు రావాల్సిందే. తెల్లవారగట్ల లేచేవాళ్ళమనుకో, పెద్దాళ్ళు స్నానం చేసి మడగట్టుకొని వంటకి సిద్ధమయ్యేవాళ్ళు. ఎంతెంత వంటలు, ఎన్ని పిండి వంటలు చేసుకునేవారు. పనివాళ్ళు పాలేళ్ళు పంచేసరికి చేతులు పీకేవి. 4 ప్రమిదల్లో దీపమా? ఈ రోజున మా నాన్న కుమ్మరి పోలయ్య దీపావళి నాటి ఉదయాన్నే 500 ప్రమిదలు పంపేవాడు. ఓ కొనేవాడా బామ్మ మీ నాన్న? కొంటెగా నవ్వుతూ అడిగింది సుందరి. కొనడమెందుకే విడ్డూరం, మా నాన్న కరణం కదూ గర్వంగా నవ్వింది అనంతమ్మ. ఓహ్, మీరా వేళ తగలెట్టేది మీ డబ్బు కాదన్నమాట, ఊరు వాళ్ళది. ఉత్తె పుణ్యానికి ఇచ్చేవారేమిటే అమ్మాయి, నాన్న ఉద్యోగం. పక్కున నవ్వారు సుందరి రామం.
భడవల్లారా, మీ తాత హయాంలో మాత్రం ఇంత అధ్వాన్నపు పండగలు వచ్చాయా? అదేమిటి బామ్మ పండగ, ఇప్పటి రోజుల అధ్వాన్నం? మళ్ళీ నవ్వారిద్దరు. అవునే అమ్మాయి, అసలు ఈ కరువెందుకు వచ్చిందే అమ్మాయి? ఏవో పుస్తకాలు అవి చదువుతుంటారు కదా, ఏమని రాస్తున్నారు అందులో? పచ్చగా పప్పు అన్నం వండుకు తినాలంటే మన బోటి వాళ్ళకి భయం. ఎందుకురా బాబు ఇలాంటి పాడుకాలం వచ్చింది? అడిగింది అనంతమ్మ తానెరిగిన కాలానికి వర్తమానాన్ని పోల్చి బాధగా. జనాభా పెరిగిపోతోంది బామ్మ అన్నాడు టక్కున. పో బడవా, రేడియోలా నువ్వు అదే మాట చెప్తావు. వెనుకటికెవరో సామెత చెప్పార్లే, అలాగా తపస్సు చేస్తే మాత్రం పుట్టని వాళ్ళకి పుట్టించగలరా మీ డాక్టర్లు? ఆకాశ పంట ఆపు చేస్తున్నారు కానీ. ఆకాశ పంటే ఎక్కువైంది బామ్మ, నా ప్రశ్నలకి సమాధానం చెప్తావా? అడిగాడు రామం కొంటెగా. ఏమిట్రా అడుగు అందామె ముసిముసిగా నవ్వుకుంటూ. మీ అమ్మ నాన్నకు మీరెంతమంది పిల్లలు? అడిగాడు. ఓరి పిడుగా, ఎందుకురా? 8 మంది. అందులోంచి ఇద్దరిని తీసేయి, 6 మంది. జనాభా పెరిగింది, 6 జోడీలనుకో. వారికి ఒక్కొక్కరికి ఎంతమంది పుట్టారు? నాకైతే ఇద్దరే, కానీ గొడ్డువాళ్ళు మాత్రం లేరు రోయ్. నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు 15 మందిని కన్నారు. అయ్ బాబోయ్, నా లెక్క ప్రకారం 40 మంది అధికమయ్యారు. ఇద్దరికి సరిపోయే ఆహారం ఇంతమంది వండుకు తినాలంటే కరువు కదూ బామ్మ. అసలు అలా మీరు పిల్లల్ని కనేయబట్టి మేం దరిద్రులమయ్యాం. మేము కూడా మీలా కనేస్తే ఇంకో 100 సంవత్సరాలకి మనిషికి మనిషి తినక తప్పదు. ఛ, తప్పు, అలాంటి మాట్లాడకు మందలించింది అనంతమ్మ. అది కాదు బామ్మ, ఇద్దరు తినేది 40 మంది తినాల్సొస్తే నువ్వు కుంచెడు పప్పు బూర్లు డబ్బా నూనె దీపాలు అంటే ఎలా అంటూ నవ్వుతున్న మనవల వైపు చూస్తూ, మీకేం తెలుసర్రా దీపావళి ఎంత మంగళకరమైన పండగో అంటూ నిట్టూర్చింది అనంతమ్మ. పరివర్తన కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.